ఏపీలో అందుబాటులోకి వచ్చిన మరో హైవే. అవును, కోల్కతా చెన్నై జాతీయ రహదారి 16లో భాగంగా చిలకలూరుపేట వద్ద నిర్మించిన 6 వరుసల బైపాస్ అందుబాటులోకి వచ్చింది. ఇప్పటి వరకు ఈ హైవేపై వెళ్లే వాహనాలు చిలకలూరుపేట పట్టణంలో నుంచి వెళ్లాల్సి వచ్చేది. దీనికి ప్రత్యామ్నాయంగా 16.38 కిలోమీటర్ల మేర 6 వరుసలతో జాతీయ రహదారి ప్రాధికార సంస్థ బైపాస్ని అయితే నిర్మించింది. దీనిపై 2 రోజులుగా వాహనాలు అయితే అనుమతిస్తూ ఉన్నారు. వాస్తవానికి గత నెల 29 ప్రధానమంత్రి మోడీ గారు విశాఖ పర్యటనలో భాగంగా చిలకలూరుపేట బైపాస్ని అయితే వర్చువల్గా ప్రారంభించాల్సి ఉంది. అయితే ఆయన పర్యటన రద్దు కావడంతో బైపాస్ ఆరంభం అయితే ఆగిపోయిందనమాట. తాజాగా NHAI ఉన్నతాధికారుల ఆదేశాలతో ప్రాజెక్ట్ డైరెక్టర్ టి పార్వతీశం గారు ఈ బైపాస్కి అయితే కొబ్బరికాయ కొట్టి వాహనాలను అయితే అనుమతించారు. ఈ రహదారి అంచనా 907 కోట్లు అనమాట. భూసేకరణ వెచ్చించిన నిధులు కూడా సివిల్ పనులకైతే ఖర్చు చేశారు. మొత్తంగా చిలకలూరుపేట బైపాస్లో అనేక అధునాతన సదుపాయాలు కల్పించారు. అడ్వాన్స్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ విధానంలో భాగంగా ప్రతి కిలోమీటర్కు ఓ సీసీ కెమెరా ఏర్పాటు చేశారు. ఈ హైవేలో స్పీడ్ కెమెరాతో పాటు మనం చూసుకున్నట్లయితే స్పీడ్ డిస్ప్లేలు కూడా ఏర్పాటు చేశారు. స్పీడ్ గన్ లాంటి వాహనం వెళ్ళిన తర్వాత అది ఎంత వేగంతో వెళ్ళింది అనేది కూడా డిస్ప్లేలో కనిపిస్తుంది. గంటకు 100 కిలోమీటర్ల వేగంతో వాహనాలు వెళ్ళేలా డిజైన్ చేయగా వాహనాల వేగ పరిమితి మాత్రం 80 కిలోమీటర్లు అయితే అనుమతిస్తారు. ఈ బైపాస్కు పక్కనే ఓ మెగావాట్ సామర్థ్యంతో సోలార్ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. దీని ద్వారా ఉత్పత్తి అయ్యే విద్యుత్తును గ్రిడ్కు అనుసంధానం చేశారు. ఒకటి బైపాస్లో వినియోగించే లైటింగ్ ఇతర అవసరాలకు అయితే ఉపయోగిస్తారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే కొత్తగా హైవే అయితే అమల్లోకి వచ్చి అందుబాటులోకి వచ్చిందనమాట ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.